జై శ్రీరామ్ అనేవాళ్ళు నిజంగా హిందువులైతే ఈ వీడియో దయచేసి చివరి వరకు చూడండి. పైసా ఖర్చు లేకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఇది ఒక అద్భుతమైన వీడియో అండి. దయచేసి ప్రతి ఒక్క హిందువు తెలుసుకునే ప్రయత్నం చెయ్యండి. చాలా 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 అవసరం. జనవరి ఇరవై ఆరవ తారీఖున రిపబ్లిక్ డే రోజున ఒక అద్భుతము ఆవిష్కరించబడబోతుంది. దానిలో మనమందరం కూడా భాగస్వాములం అవ్వాలి. మనము భారతదేశంలో రాజ్యాంగాన్ని తప్పకుండా గౌరవిస్తాం కదా, గౌరవిస్తాము, గౌరవించాలి. అయితే హిందూ అని చెప్పుకునే ప్రతి ఒక్కరికి, సనాతన ధర్మం అవలంబించే వారికి అసలు సిసలైన రాజ్యాంగం ఏమిటో తెలుసా? చెప్పండి చూద్దాం. సనాతన ధర్మం అవలంబించే వాళ్ళకి, హిందువులకు అసలు సిసలైన రాజ్యాంగము వాల్మీకి రామాయణం. అవునా కాదా? మన రాజ్యాంగం వాల్మీకి రామాయణం. మనము హిందూ గృహాల్లో పుట్టి చిన్నప్పటి నుండి తప్పటడుగులు వేస్తూ దోగాడుతూ మాటలు నేర్చుకునేటప్పటి నుండి రామ అనే పదం నేర్చుకున్నామా లేదా? లాలిపాటలు పాడేటప్పుడు అమ్మో, అమ్మమ్మో, నానమ్మో, తాతో, తండ్రో ఎవరో ఒకరు మనకి రామనామం నేర్పుంటారు. మన చెవుల్లో చిన్నప్పుడు ఊహ తెలిసినప్పుడే పడుంటుంది. అదే మనకు తారక మంత్రం. రామనామానికి గురూపదేశం అవసరం లేదు. జన్మతః ప్రతి హిందువు రామనామంతోటే వస్తాడు, రామనామంతోటే గడుపుతాడు, రామనామంతోటే వెళ్ళిపోతాడు. అలాగా భారతీయులు హిందువులు రామనామంతో మమేకమై ఉన్నారు. ఎన్నో సంప్రదాయాలు ఉన్నాయి, ఎన్నో సిద్ధాంతాలు ఉన్నాయి. మనకు నచ్చిన వాళ్ళు ఎవరినైనా సరే దేవీ దేవతలను మనం చక్కగా ఆరాధించుకునే స్వేచ్ఛ మనకు ఉంది. ఏ ఏ సాంప్రదాయాలు ఉన్నా, ఏ ఏ దేవదేవతలను మనం ఆరాధించుకుంటున్నా సరే రామనామం మీద ఇష్టం లేని హిందువు ఉండరండి. రామనామము నాకు నచ్చదు, నచ్చలేదు అనేవాడు హిందువే కాదు. వాళ్ళ మొహం చుట్టం కూడా పాతకం. వైష్ణవులు, శైవులు, శాక్తేయులు, గణపతులు, సౌరులు, స్మార్తులు అందరికీ, ప్రతి సగటు హిందువుకి అందరికీ రామనామం అంటే ఇష్టం, ఇష్టం, ఇష్టం. అసలు జీవన విధానం ఎలా ఉండాలి, వ్యక్తిత్వం ఎలా ఉండాలి, కుటుంబ జీవనం ఎలా ఉండాలి, సామాజిక జీవనము, సామాజిక వ్యవస్థ ఎలా ఉండాలి, ఒక దేశం ఎలా ఉండాలి, పాలించేవాడు ఎలా ఉండాలి, ప్రజలు ఎలా ఉండాలి, ప్రతి ఒక్క స్థితి, ప్రతి ఒక్క పరిస్థితి గురించి క్లియర్గా కూలంకషంగా వివరించి చెప్పేది వాల్మీకి రామాయణం. భారతీయులు లేదా సనాతన ధర్మం అవలంబించే వాళ్ళు ఇలా బ్రతకాలి, ఇలా బ్రతకూడదు, డూస్ అండ్ డోంట్స్ క్లియర్గా వివరించి చెప్పేది వాల్మీకి రామాయణం. మనమందరము చిన్నప్పటి నుండి ఎంతో కొంత రామాయణం నేర్చుకున్న వాళ్ళమే కదా. రామాయణం అంటే ఎంతో కొంత ప్రతి హిందువుకి తెలుసు. జనవరి ఇరవై ఆరో తారీఖున ఒక అద్భుతం ఆవిష్కరించబడబోతుంది అని చెప్పాను కదా. జనవరి ఇరవై ఆరో తారీఖున రామచంద్రుడికి అతి పెద్ద పూజ చేయబోతున్నారు. Varadhi అనే పేరుతో విజయనగరం జిల్లాలో మన ఈ మధ్య అతిపెద్ద కాన్క్లేవ్ ఒకటి జరిగింది. Ramanarayanam పేరుతోటి రామచంద్రుడి గురించి భారత మాజీ రాష్ట్రపతి శ్రీమాన్ వెంకయ్య నాయుడు గారి దగ్గర నుండి సాధారణమైన వాళ్ళు ఎంతో మంది సగటు హిందువులు, సగటు హిందూ సోదరులతో సహా అందరూ కూడా వేదికనెక్కి రామచంద్రుడి గురించి వాళ్ళకు తెలిసింది చాలా ఉత్సాహంగా, మాకు కూడా రాముడి గురించి తెలుసు అని గర్వంగా భక్తి శ్రద్ధలతో ప్రేమతో చెప్పుకున్నారు. అలాంటిదే ఇంకొక ఘట్టం ఆవిష్కరించబోతుంది. వాళ్ళే రామనారాయణం ఎవరైతే ఆ వేదిక ఏర్పాటు చేశారో ఆ సంస్థ వాళ్ళే ఇంకొక కార్యక్రమం చేయబోతున్నారు. రాముడి గురించి నాకేమి తెలుసు, నా జీవితంలో రామాయణం ప్రభావం ఎంత అన్న విషయం గురించి ప్రతి హిందువు కూడా ఒక వ్యాఖ్య లేదా ఎస్ఐ లేదా వ్యాసం రాయాలి. పేపర్లు పెన్నులు తీసుకొని కవిత్వాలు అవసరం లేదండి. మనం ఫోన్లో కామెంట్స్ టైప్ చేస్తున్నామా, వాట్సాప్లో మెసేజ్లు టైప్ చేస్తున్నాము, అలాగే మన సెల్ ఫోన్లో రాముడి గురించి నాకు ఇది తెలుసు, రామాయణం నుండి నేను ఇది నేర్చుకున్నాను, రాముడంటే నాకెందుకు ఇష్టం, ఈ విషయాలన్నీ కూడా మీ మనసు కనిపించిన భావనలు, రామచంద్రుడి గురించి మీ జీవితంలో ఎంత స్థానం ఉంది, మీరు రాముడి గురించి రామాయణం గురించి ఎంత ప్రభావం అయ్యారు, ఈ విషయాలన్నీ కూడా చక్కగా మీకు తోచిన రీతిలోనే, మీకు వచ్చినంతలోనే, తెలుగులో ఇంగ్లీష్లో మీకు వచ్చిన చక్కని భాషలోనే సెల్ ఫోన్లో టైప్ చేసి రాముడి గురించి చక్కని మెసేజ్ రాసి నేను స్క్రీన్ మీద ఇచ్చిన ఈమెయిల్ ఐడికి పంపించండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాల్ చేయవచ్చు. అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. జనవరి ఇరవై ఆరో తారీఖున రామచంద్రుడికి రామనారాయణ వారు ఒక పెద్ద మహాద్భుతమైన పూజను చేస్తున్నారు. ఆ పూజ జరిగేటప్పుడు డిజిటల్గా స్క్రీన్ పైన మనము రాసిన ప్రతి ఒక్క లెటర్ కూడా రామచంద్రుడి పైన పుష్పాలు పడినట్టు పడుతూ ఉంటాయి. ఏమిటి ఆ పుష్పాలు అంటే శాశ్వతమైన సాయంత్రానికి వాడిపోని, రేపటికి ఎండిపోని మన ప్రేమ, మన భక్తి, రామచంద్రుడి పట్ల మనకున్న శ్రద్ధ అనే పుష్పాలు. ఇప్పటికే కొన్ని వేల మంది హిందువులు రామచంద్రుడి గురించి, రామాయణం గురించి వాళ్ళకి ఏమర్థమైంది, వాళ్ళకి అది ఎలా ఉపయోగపడుతుంది అన్న విషయాల గురించి చక్కగా రాసి పంపించారండి మెసేజ్లు. జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే రోజున కంటిన్యూషన్గా రామచంద్రుడు జరిగే పూజలో మనము రాసిన ప్రతి లేఖ కూడా రామచంద్రుడి పాదాల మీద పడుతూ మనకు కనపడుతూ గొప్పగా ఆవిష్కృతమవుతుంది. అలాగే ఇంకొక ఫెసిలిటీ కూడా ఉంది. ఎప్పుడైనా సరే మీరు వీళ్ళ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు రాసి పంపించిన లేఖకి లేదా మెసేజ్కి ఒక నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ కానీ టైప్ చేశారంటే మీరు రాసిన లెటర్ మీ కళ్ళ ముందు కనపడుతుంది. ఆ ఒక్క నెంబర్ ఉంటే చాలు, తర్వాత మన తరం మన పిల్లలు, మన మనమలు ఎవరైనా సరే ఆ నెంబర్ కొడితే చాలు వెబ్సైట్లో. ఒకప్పుడు మా నాన్న లేదంటే మా అమ్మ, మా అమ్మమ్మ రాముడి గురించి తమ అభిప్రాయాన్ని ఇంత గొప్పగా రాసుకున్నారు వీళ్ళు అన్న విషయము వాళ్ళకు కూడా తెలుస్తుంది. వాళ్ళు కూడా ఆ లేఖ నుండి స్ఫూర్తిని పొందుతారు. మనకి ఈ మధ్య బాగా తగ్గింది కానీ ఇంతకు ముందు రోజుల్లో కాస్త డైరీలు, ఈ ఉత్తరాలు అవన్నీ ఎక్కువ రాసుకునేవాళ్ళు. ఇప్పట్లాగా ఈ ఫోన్లు ఇవన్నీ రాకముందండి. అవి ఇళ్లల్లో పాత పుస్తకాల సరుగుల్లోనూ ఎక్కడో కనిపించేవన్నమాట. తర్వాత తరంలో కొడుక్కో మనవడికో ఒక ఫైన్ డే ఏ పుస్తకాలో తీసు సర్దుతూ ఉన్నప్పుడు అందులో నుండి ఒక లేఖ, ఒక ఉత్తరమో, వాళ్ళు రాసుకున్న డైరీయో కనపడితే వాళ్ళు అవన్నీ చదువుకొని, ఓహో మా తాతగారి వ్యూస్ ఇలా ఉండేవా, లేదంటే మా అమ్మ లేదా అమ్మమ్మ వ్యూస్ ఆలోచనలు ఇలా ఉండేవా అని వాళ్ళు దాని నుండి ఇన్స్పిరేషన్గా తీసుకునే వాళ్ళు. అవునా కదా? ఇప్పుడు మనం రాయడం మానేసాం, ప్రతిదీ సెల్ ఫోన్లో పెట్టడమే. ఈ లేఖ, ప్రతి లేఖకి ఒక నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ మీకు పంపించడం జరుగుతుంది. ఆ నెంబరు అక్కడ టైప్ చేస్తే వెబ్సైట్లో ఎప్పటికైనా సరే ఆ లెటర్ మీ కళ్ళ ముందు ప్రత్యక్షమవుతుంది. మా రాజ్యాంగము రామాయణమే. హిందువుల అసలు సిసలైన సనాతనమైన జీవన విధానం రామాయణమే. మేము హిందువులము, రామచంద్రుడు మాకు ఆదర్శనము, రాధ రామచంద్రుడు మాకు ప్రేరణ. రామచంద్రుడు బ్రతికిన బ్రతికే మా బ్రతుకు కూడా, మేము అలాగే బ్రతుకుతాము, ఎందుకంటే మేము సనాతనమైన వారిమి, హిందువులము. ఈ భావన ఏ హిందువుకు ఉంటుందో ఆ హిందువు రాముడి గురించి మీ వ్యూస్, రామచంద్రుడి గురించి మీకు తెలిసింది, రామాయణం నుండి మీరు నేర్చుకుంది, రాముడి నడవడిక చూసి మిమ్మల్ని మీరు మార్చుకున్న విషయం ఏదైనా ఉంటే ఆ అంశము, ఇవన్నీ చక్కగా ఒక మెసేజ్ రూపంలో, ఒక వ్యాసము రూపంలో రాసి Ramanarayanam వారికి మెయిల్ చేయండి. దీనికి లాస్ట్ డేట్ జనవరి ఇరవై ఐదు, పోనీ ఇరవై ఆరు కూడా. ఇరవై ఆరున జరిగే పూజలో ఈ లెటర్స్ అన్నీ కూడా పుష్పాలుగా రామచంద్రుడి పాదాల మీద పడుతూ ఉంటాయి. మనం రాసిన ప్రతి ఉత్తరము రామచంద్రుడిని చేరి రామచంద్రుడిలో కలిసిపోతుంది. సంపూర్ణమైన రామానుగ్రహం లభిస్తుంది. తద్వారా హిందువు హిందువులా ప్రశాంతంగా బ్రతకగలము. ఈ ఉత్తరాలన్నీ కూడా ప్రేమపూర్వకంగా పరమాత్ముడికి మనం సమర్పించే ప్రేమలేఖలు మరియు ప్రార్థనలు కూడా అన్నీ కూడా పరమాత్ముడు చదువుతాడు, మనల్ని అనుగ్రహిస్తాడు. తద్వారా భారతదేశంలో హిందూ రాజ్యము స్థాపించుకోవడము అనే ఒక మహాయజ్ఞం ఏదైతే ఉందో, దేనికోసం మనం పోరాటాలు చేస్తున్నామో ఆ కళలన్నీ కూడా రామచంద్రస్వామి అనుగ్రహం వలన, ఆంజనేయ స్వామి వారి కృపాకటాక్షం వలన తొందరలోనే నెరవేరుతాయి. భారతదేశం ప్రశాంతంగా ఉంటుంది. భారతీయులు అంటే హిందువులు ప్రశాంతంగా మన దేశంలో మన ధర్మాన్ని అవలంబిస్తూ బ్రతకగలుగుతాము. మన తర్వాత తరాల వారికి మన ధర్మాన్ని, రామాయణ భారత భాగవతాన్ని, భగవద్గీతని అందజేయగలుగుతాము. ఏ ఆటంకాలు లేకుండా ఈ సనాతన ధర్మం అనేది సముద్రం వలె గంభీరంగా నిశ్చలంగా అలా ముందుకు సాగుతూనే ఉంటుంది. కాబట్టి ప్రతి హిందువు నా రాజ్యాంగం అసలు ససలైన వాల్మీకి రామాయణం, నా బ్రతుకు రామాయణాన్ని అనుసరించే ఉంటుంది, రాముడు నా జీవన విధానము, రామచంద్రుడే నాకు ఆదర్శము అనే భావనతో ఉన్న వాళ్ళంతా కూడా రామచంద్రుడి పట్ల మనకున్న ప్రేమను, భక్తి శ్రద్ధలను చక్కగా ఒక వ్యాసము రూపంలో రాసి రిపబ్లిక్ డే రోజున రామచంద్రుడికి సమర్పించుకుందాము. ప్రతి ఒక్కరు కూడా చక్కగా మెసేజ్ రాసి, ఎప్పుడైనా సరే మెసేజ్ రాసి ఆ ఈమెయిల్కి మెయిల్ చేయడమే. అవన్నీ కూడా మనకి జనవరి ఇరవై ఆరో తారీఖున ఆవిష్కృతమవుతాయి. దీనికి సంబంధించి ఇంకా అప్డేట్స్ మీకు తర్వాత వీడియోస్లో నేను అందిస్తాను. చక్కగా ఈ సదవకాశము హిందువు అని చెప్పుకునే ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటూ ధర్మో రక్షత రక్షిత, లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.